ఎల్లారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో జిల్లా విద్యాశాఖ అధికారి రాజు మరియు ఎల్లారెడ్డి ఆర్టీఓ మన్య ప్రభాకర్లు శనివారం విచారణ నిర్వహించారు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పలువురు విద్యార్థులు అటెండర్ విటల్ చితకబాధడంతో పలువురికి గాయాలయ్యాయి దీనిపై వివిధ పత్రికల్లో వచ్చిన కథనానికి స్పందించిన అధికారులు పాఠశాలలో శనివారం సుమారు రెండు గంటల పాటు విచారణ నిర్వహించారు అటెండర్ మధ్యమత్తులో చితకబాది విద్యార్థులను గాయపరచడంతో విద్యార్థుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసి రాష్ట్ర అధికారులు మరియు జిల్లా కలెక్టర్ సూచన మేరకు పాఠశాలలో విచారణ నిర్వహించడం జరిగిందన్నారు విద్యార్థులను అటెండర్ చితకబాదిన విషయం వాస్తవమని దీనిపై అటెండర్ను సస్పెండ్ చేయడం జరుగుతుందని నివేదికను కలెక్టర్కు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు విద్యార్థులపై దాడి చేసిన అటెండర్లపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని హెడ్ మాస్టర్ను ఆదేశించారు విద్యార్థులపై మేనలింగ్ చేయటం చట్టరీత్యా నేరమని ఆర్టీఓ మన్య ప్రభాకర్ ఉపాధ్యాయులకు తెలిపారు అంతేకాకుండా వారంలో రెండు రోజులు స్కూళ్లను తనిఖీ చేస్తారని ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా ఉపాధ్యాయులు పలు పాఠశాలల్లో చర్యలు తీసుకోవాలని విద్యార్థుల పట్ల మంచి స్నేహభావంతో ఉండాలని ఉపాధ్యాయులకు ఆయన అన్నారు ఈ విచారణలో ఎల్లారెడ్డి మండల విద్యాధికారి వెంకటేశం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు రాజేశ్వర్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు మీకు ఏం చేశాడేనా మీరేమన్నా అన్నారా మీకు ఎందుకు కొట్టండు దెబ్బలు చూపించాడు మీరు కొట్టిండా ఎట్లా చేయలేవో నీకు వస్తా లేదా చెప్పు చెప్పి మాట్లాడుతున్నప్పుడు అచ్చి కొట్టి ఇట్లా అన్న వస్తా లేదా అన్న

నమస్కారం నేను ప్రభాకర్ ఆర్డిఓ ఎల్లారెడ్డి నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో ఈ డెడ్ బాయ్స్ హై స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ గవర్నమెంట్ హై స్కూల్లో జరిగిన సంఘటన ఏదైతుందో పేపర్ క్లిప్పింగ్ ఆధారంగా సాక్షి ఈనాడు పేపర్ క్లిప్పింగ్ ఆధారంగా మరి పిల్లలను భోజన విట్టలనే ఆఫీస్ అవార్డునట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవడం కొట్టడం జరిగింది దానివల్ల విద్యార్థులు చాలా తీవ్ర ఇబ్బంది పడి గాయపడ్డారు మరి వాళ్ళను కూడా విచారణ చేయడం జరిగింది అది వాస్తవమేనని మళ్ళీ నిన్న నిన్నటి రోజు కూడా అతను వచ్చి ఉన్నాడని చెప్పేసి విద్యార్థులు చెప్పడం జరుగుతుంది కాబట్టి అతని మీద కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇదంతా అని తేలిన తేలినందున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారిని సస్పెండ్ కూడా చేయడం జరుగుతుంది వారిని వారిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరుగుతుంది ఫర్దర్గా నేను అందరినీ వేడుకుంటున్నాను ప్లస్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను నా అప్పీల్ ఏంటంటే స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ పిల్లల్ని మీ మీద నమ్మకంతో ప్రభుత్వం మీద నమ్మకంతో స్కూల్లో పంపిస్తారు మరి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా టీచర్ల మీద మరియు హెడ్ మాస్టర్స్ మీద పనిచేసే సిబ్బంది మీద ఉంటుంది కాబట్టి ఈ మధ్యాహ్న భోజనం అయితేనేమి ఏదైతేనేమి ఇప్పుడు సీజనల్ డిసీజ్ రెయిన్ సీజన్ ఉంది సీజనల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి హైజెనిక్గా ఫుడ్ వాళ్ళకు మధ్యాహ్న భోజనం కూడా హైజెనిక్గా ఉండాలి నేను వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి కంపల్సరీ స్కూల్స్ విజిట్ చేస్తాను నేను ఎవరైనా ఏ విధమైన లోటుపాట్లున్నా కూడా చర్య తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది అందులో మా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ హాఫ్